సాయిరామ్. నేను మీ ashok maharaj. మన జీవితంలో వివాహము, అదేవిధంగా వచ్చేసి సంసార జీవితము, ఇది చాలా పెద్ద పార్ట్. ఈ యొక్క వివాహము, సంసార జీవితము అనే దానికోసము సహజంగా ఏం జరుగుతుంది, అమ్మాయి తరపున వాళ్ళు, అబ్బాయి తరపున వాళ్ళు, అబ్బాయి అమ్మాయి యొక్క జాతకాలు చూపించుకుంటారు. దీంట్లో పొంతన చూస్తారు, ముప్పై రెండుకి పద్దెనిమిది వచ్చిందా, పద్దెనిమిది కంటే ఎక్కువ రావాలనుకుంటారు. దాంట్లో వచ్చి ఇరవై ఐదు వచ్చింది, పన్నెండు వచ్చి ఇరవై ముప్పై వచ్చింది, అబ్బా సూపర్ అంటారు. అరే వీళ్ళు నలుగురు రెండు సార్లు వాళ్ళ ఇంటికి పోయి చూసుకుంటారు, వాళ్ళు రెండు సార్లు వీళ్ళ ఇంటికి వస్తారు, వీళ్ళ గురించి వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళ గురించి వీళ్ళు తెలుసుకుంటారు. అంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఎన్నెన్నో చూసుకుంటారు. ఎందుకంటే ఇన్ని జాగ్రత్తలు ఎందుకు చూసుకుంటారంటే వీళ్ళిద్దరు మంచిగా ఉండాలి, వీళ్ళిద్దరి మధ్యన మంచి కాపురం ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇన్ని జాగ్రత్తలు ఇన్నిటినీ చూసుకొని తీరా వివాహం అయిన తర్వాత ఆరు నెలలకో సంవత్సరానికో లేదంటే ఇంకా ముందో వెనకో కానీ కలహాల కాపురం స్టార్ట్ అవుతుంది. మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకొని కూడా ఇంకా కలహాల కాపురం అంటే ఏదో ఉంది కదా, ఇంకా ఏదో చెక్ చేయాల్సినవి ఉన్నాయి. అంటే దాంట్లో లగ్నము, ఈ లగ్నము ఏ లగ్నం వాళ్ళు ఏ లగ్నం వాళ్ళని ఖచ్చితంగా చేసుకోకూడదు. ఒకవేళ చేసుకుంటే ఎలాంటి పూజ చేసుకోవడం ద్వారా ఈ సమస్య తీరుతుంది అనేది ఈ వీడియో. ఇందులో వృషభ రాశి వారు ఎలాంటి వారిని వివాహం చేసుకోకూడదు, ఏ వృషభ లగ్నం వారు ఏ లగ్నం వారిని వివాహం చేసుకోకూడదు. మధ్య మధ్యలో రాసిన నోరు జారొచ్చు, అలవాటు అయిపోయింది కాబట్టి పక్కన పెట్టండి, మర్చిపోండి. లగ్నం అనేది గుర్తుపెట్టుకోండి. ఏ లగ్నం వారు ఏ లగ్నం వారిని వివాహం చేసుకోకూడదు అనే విషయం గమనిద్దాం. ఇక్కడ ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకోండి. నేను కూడా నా సాయశక్తులా మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మన స్నేహితులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, వీడియోని షేర్ చేయగలరు. మీ యొక్క సందేహాలు ఏదైనా ఉంటే కమెంట్స్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా నా సాయశక్తిలో మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క కలహాల కాపురంలో వృషభ లగ్నం వారికి ధనుస్సు మిథున లగ్నం వారితో వివాహము జరగకూడదు. ధనుస్సు, మళ్ళీ చెప్తున్నాను, మిథున లగ్నం వారితో వివాహము జరగకూడదు. ఒకవేళ అలా జరిగితే వచ్చే పరిస్థితి ఏంటంటే కలహాల కాపురమే. సరేనండి, మాకు ఆల్రెడీ వివాహం కా కాకపోతే ఇవన్నీ చూసుకుంటాము, ఓకే బాగుంది. ఒకవేళ ఆల్రెడీ వివాహం అయిపోయి ఉంటే, మీది కలహాల కాపురంగా ఉంటే మీ జాతకాలని ఒక్కసారి చూసుకోండి. ధనుసు మిథున లేకుండా ఉందా మీరు సేఫ్.
లేదు ఒకవేళ అమ్మాయి జాతకం కావచ్చు, అబ్బాయి జాతకంలో కావచ్చు, మీరు ధనుసు లగ్నంలోనో లేదా మిథున లగ్నంలోనో ఉన్నారు అంటే మీరు చేయాల్సినటువంటి ఒక మంచి పరిహారం మార్గము తప్పదు. ఎందుకంటే ఇది ఈ పరిహారం ఖచ్చితంగా చేసి తీరాలి. ప్రతి మంగళవారము శుక్రవారం రోజు ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఒక్క పది నిమిషాలు పదిహేను నిమిషాలు సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేయడము, ఇది చాలా ముఖ్యము. ఎన్ని వారం వెంటనే మనకు వచ్చే డౌట్ ఏంటంటే ఎన్ని వారాలు చేయాలి స్వామి? కాదు, ఎంతవరకు వీలైతే ప్రతి వారం చేయండి. మీ మధ్యన ఎన్ని గొడవలైనా కానీ ఒక ఒక అదేమంటారు కమిట్మెంట్కి రండి. ఒక మన మధ్యన ఎన్ని గొడవలైనా ఉండండి, శుక్రవారం మంగళవారం అయితే మాత్రం మీరు నన్ను తిట్టినా నేను మిమ్మల్ని తిట్టినా ఏం జరిగినా కానీ మన ఇద్దరం కలిసి పూజ చేయాలి అనేటువంటి ఒక ఒప్పందానికి రండి ఇద్దరు కలిసి. అలా ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్య స్వామికి మీ ఇంట్లోనే మీకు నచ్చినట్లుగా పూజ చేసుకోండి. ఇక్కడ ఇలా చేయాలి అలా చేయాలని నేనేం చెప్పడం లేదు. మీకు నచ్చినట్టుగా సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదువుతారా, అష్టోత్తరం చదువుతారా, లేదంటే ఏమైనా చేసుకోండి. మీకు నచ్చిన నైవేద్యం పెట్టుకోండి. ఈ నైవేద్యం పెట్టాలి, ఇలా కూర్చోాలి అలా కూర్చోాలి ఏం లేదు. మీకు ఇష్టం వచ్చిన టైమింగ్లోనే చేసుకోండి. ఉదయం చేయాలా మధ్యాహ్నం చేయాలా, మన రాజయోగులమే, మనకు ఆ టైమింగ్స్తో సంబంధమే లేదు. మన ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడైనా భగవంతుడిని ప్రార్థన చేయొచ్చు. సో నో డౌట్ దాంట్లో. ఎందుకంటే సంసార జీవితంలో కొట్టుకుంటా ఉంటే మళ్ళీ టైమింగ్స్ ఎలా ఫాలో అయ్యేది. అందుకని మనకు ఒక స్పెషల్ ఇవన్నమాట, మన కేటగిరీ అనమాట. కాబట్టి మనకు టైమింగ్స్ కూడా సంబంధం లేదు. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూర్చున్నారా లేదా ఇది ఒక్కటే మనకు ఇక్కడ రూల్ అప్లై అవుతుంది. కాబట్టి ఇద్దరు కూర్చోండి. ఈ రెండు వారాలు మంగళవారము శుక్రవారము మీరున్నంత మీకు లైఫ్ లాంగ్ ఒక అలవాటుగా చేసుకొని పూజ చేసుకోండి. ఎవరు చేసుకోవాలి ఇది? వృషభ లగ్నంలో ఉండి భార్య కానీ భర్త కానీ, మిథున లగ్నంలో కానీ లేదా ధనుసు లగ్నంలో కానీ భార్య కానీ భర్త గారు ఉన్న ఉండి కలహాల కాపురంగా ఉన్న వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఇది. మీకు బాగా అర్థమవుతుంది అనుకుంటా నేను. బాగా అర్థమయ్యేటట్టు చెప్పానని భావిస్తూ ఉన్నాను. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.